నమస్కారము. మళ్ళీ ఇక్కడ వచ్చిన అక్కోళ్ళు, అన్ని పార్టీస్ అక్క చెల్లెమ్మలందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, మళ్ళీ కలకత్తాలో జరిగిన ఒక పీజీ వైద్యురాలకు మానభంగం జరిగి అక్కడ ఉండే కరప్షన్, మళ్ళీ దాని మత్తు డ్రగ్స్ గురించి ఏదో ఎంక్వైరీ చేసినందుకు ఆమెని మానభంగం చేసి చంపినారనేది ఒక రుమార్ ఉంది. మళ్ళీ ఇంత భారీ ఎత్తున యావత్ భారతదేశమే కలిచివేసిన సంఘటన అది. మళ్ళీ ఈరోజు భారతదేశమే నిన్నటి దినంగా అందరు విద్యార్థులందరూ భారత వైద్యులు కూడా బంద్ చేసి 24 గంటలు బంద్ చేసినారు. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ వైద్యులు మనకు ప్రాణం పోసేవాళ్ళు కానీ ప్రాణం తీసేవాళ్ళు కాదు. మళ్ళీ అటువంటి వైద్యులను మనం దేవుని తర్వాత దేవుడు ఎక్కడున్నాడో తెలియదు, కానీ ఇటువంటి వాళ్ళు మనము పూజిస్తున్నాము. మరి ఇటువంటి వాళ్ళు మనం కాపాడాల్సిన బాధ్యత మనకే ఉంటుంది. ఎందుకంటే ప్రతి విద్యార్థి పీజీ విద్యార్థులు చదివేయాలన్నా కూడా ధైర్యం కావాలి. ఇటువంటి జరిగితే వాళ్ళు మనోధైర్యం కోల్పోయి ఆడపిల్లలు ఇంటికే పరిమితం అవుతారు. మళ్ళీ ఇటువంటి సంఘటనలు చూసుకోవాలా. నిన్నటి దినం కూడా ఒక బస్సు 17 ఏళ్ల పిల్లల్ని బస్ కనెక్టర్ నిన్న మానభంగం జరిగింది అక్కడే కలకత్తాలోన. మళ్ళీ ఎందుకు అట్లా అక్కడ జరుగుతుందో మనకు అర్థం కావడం లేదు. పోనీ ఇక్కడ ఇంకొక విషయం అక్కలు నేను ఒక చిన్న విషయం క్షమించాలా. అక్క భారీ ఎత్తున చేసాం ఈ రోజు మనము, చాలా సంతోషంగా ఉంది, మనం సపోర్ట్ చేస్తున్నాము. మళ్ళీ ఉమ్మడి జిల్లాలో ఉన్న అవంతి అనే డిస్టెన్స్ లో ఉండే 150 కిలోమీటర్లు ఉండే డిస్టెన్స్ లో మనం తీసుకోవాలా. అగా దయచేసి ఏమనుకోవద్దండగా అందే మనం ఎందుకంటే ఇది ఇట్లే రావాలా, వస్తే భయం పుడుతుంది. మనం ఆడపిల్లలందరూ ప్రతి ఇంట్లో మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ చట్టాన్ని బలంగా తీసుకొని రావాలా, శిక్ష బలంగా ఉండాలని అక్కలు ఇది చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది.
అందుకే చట్టాలని బలంగా చేయమని, శిక్షలు బలంగా ఉండాలని మహిళలుగా మేము ఈరోజు కోరడానికి ర్యాలీ చేయడం జరిగింది.
చాలా అక్క ప్రతి విషయంలోనూ మీరు ఏ పోరాటానికైనా మేము కాంగ్రెస్ పార్టీ ముందుంటాము అక్క. ఖచ్చితంగా దీని గురించి ఫైట్ చేయడానికి మేము ముందుంటాము. మేము దీని మీద రాహుల్ గాంధీ కూడా దీని మీద పార్లమెంట్లో కూడా దీని మీద లేవనెత్తినారు. మాకు కాంగ్రెస్ పార్టీ దీని విషయంలో బలంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అక్క. నమస్కారం మీడియా మిత్రులు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.